ఇంకో ప్రశ్న మనం ధ్యానంలో అభివృద్ధి చెందాము మనం ధ్యాన ధ్యానుడిగా మారాము అని చెప్పడానికి ఉన్నటువంటి సంకేతాలు ఏంటి ధ్యానంలో ఉన్నామని అన్ని చెప్పడానికి ఉన్నటువంటి మూలమైన విషయం ఏంటి ధ్యానంలో ఉన్నామని తెలి మనకు ఎలా తెలుస్తుంది అంటే మొదటి స్టెప్లో ఏం జరుగుతుంది అంటే ధ్యానంలో కూర్చోవడం వల్ల మీకు మొత్తం కలర్ ప్యాటర్న్స్ కనబడుతుంటాయి కొద్దిసేపు ఒక ఇరవై నిమిషాల దాకా కలర్ ప్యాటర్న్స్ అవన్నీ కనబడతాయి ఇది సెకండ్ స్టెప్ లో వచ్చి మీకు మంచి పొగ కనపడుతుంటుంది ధ్యానంలో ప్రతి వారికి అనుభవం ఉంటుంది ఖచ్చితంగా ఫస్ట్ కలర్స్ వస్తాయి తర్వాత ఇది వస్తుంది మూడోది వ్యాప్తి మనసు ఎంత దూరం ప్రయాణం చేయగలలో ఈ క్షణం అనుభవించగలం ఇది మూడోది అంటే ధ్యానంలోని ఎంత జరిగేది బయట కాదు ధ్యానంలో ఇన్నర్లోకి వెళ్తే ఈ క్షణమే మీరు అమెరికాలో ఉన్నట్టు కూడా ఊహించుకోగలరు ఇక్కడే అనుభవించగలరు ఇది మూడోది ఇది అతి ఇంకొక విషయం ఇది నాలుగోది మీకు శ్వాస తీసుకోవడం ఆగిపోతుంది ధ్యానంలో ఉన్నప్పుడు పూర్తిగా శ్వాస కంట్రోల్లోకి వచ్చేస్తుంది అసలు మీరు తీసుకుంటున్నారా గాలి తీసుకోవట్లేదా అనే విధంగా తయారవుతారు ఇది ఫోర్త్ స్టెప్ ఇది ఇక్కడే మీకు అసలు ధ్యానం అనేది పూర్తిగా స్టార్ట్ అయ్యేది చక్రాలు భూచక్రాలు అంటారు కదా స్వాధిష్టానము ఇవన్నీ కూడా అయనే పక్కన పెట్టేయండి ఆయన అసలు సబ్జెక్టు వద్దు మనకి ఇది నాలుగో లో ఏంటంటే పూర్తిగా ధ్యానంలో పూర్తిగా నిమగ్నం అయ్యేది ఇక్కడ ఇక్కడ మిమ్మల్ని మీరు మై మర్చిపోతారు ఇది చాలా అద్భుతమైనటువంటి అనుభవం అది నెంబర్ ఐదో స్టెప్ ఏంటంటే శరీరం ఒక మూలకు పడిపోతున్నట్టుగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే ఒకవైపు నుంచి ఆత్మ బయటికి వెళ్తున్నట్టుగా మనకు ఫీల్ అవుతాం ఇదే హాస్టల్ ట్రావెలింగ్ అనమాట మనకు హాస్టల్లో ట్రావెల్ జరుగుతుంది బయటికి బయటికి వచ్చి అది విహారయాత్రలు చేయడానికి చేయటానికి స్టార్ట్ చేస్తుంది అనమాట మొట్టమొదట మనకు అనుభవం వచ్చేది ఇక్కడే ధ్యానం గురించి హాస్టల్ ట్రావెలింగ్ జరిగేది ఇవన్నీ కూడా ప్రతి ధ్యానుడు చేస్తాడు ఖచ్చితంగా ఇంకా ఆరో స్టెప్ ఏంటంటే ఇక్కడ నుంచి మీకు లెవెల్స్ కొంచెం మారిపోతాయి టోటల్గా మీ మనసు చాలా ఉచిత స్థితికి వచ్చేస్తుంటుంది చాలా మంచి స్థితికి వచ్చేస్తుంటుంది మనసు కూడా కంట్రోల్లో ఉండి స్వచ్ఛత వచ్చేస్తుంటుంది అనమాట ఇక్కడ అంటే మీ రూమ్ అంతా కూడా సుభాసనలు వస్తుంటాయి అంటే ఏదైతే మీరు స్వచ్ఛతను పొందారో ఆ స్వచ్ఛతను పొందే వారికి కొన్ని అలాట్మెంట్స్ వచ్చేస్తాయి భూమిలో ఉన్న వాళ్ళకు భూమి మీద ఉన్న ప్రతి వారికి స్వచ్ఛత స్వచ్ఛంగా ఉంటే వారికి ఆటోమేటిక్గా కొన్ని దేవదూతలు అసైన్ చేయబడతారు అందుకే నేను ఇంతకుముందు కూడా మీకు ఏం చెప్పిందంటే నాకు ఏదైనా మీరు ఒక సమస్య చెప్తే నేను చేయకపోయినా నా దగ్గర ఉన్నటువంటి గణాలు చేసేస్తాయి ఎందుకు చెప్పానంటే అయితే కారణం ఇదే కొన్ని సేమ్ చేయబడుతుంది స్వచ్ఛత వచ్చినప్పుడు అప్పుడు రూమ్ అంతా ఇప్పుడు నేను చేస్తున్న ప్రతిసారి ధ్యానం చేస్తున్న ప్రతిసారి సువాసనలు వస్తాయి ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచి పౌడర్ కూడా వాడిను కానీ రూమ్ అంతా చాలా స్మెల్ వస్తుంటుంది మంచిగా చాలా గొప్పగా ఉంటుంది అది మనం లేచి ధ్యానం వచ్చి లేయంగానే మొట్టమొదట రూమ్ అంతా చాలా స్మెల్ చక్కగా అనిపిస్తుంది ఇదే చాలా ఇదన్నమాట ఇంకా తర్వాత స్టెప్ వచ్చి సమాధి స్థితిలోకి వెళ్తాం ఇంక ఇక్కడ స్మెల్లు గిల్లు ఏముండవు అసలు మన శరీరాన్ని మనమే అప్పుడు చూసుకుంటాము బయటకు వచ్చి ఈ ప్రపంచ జ్ఞానం అనేది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అందుతుంటుంది మనకి మనకి ఏమి చేయకుండానే అందుద్ది టెక్నాలజీ మొత్తం మనకి ఈ తర్వాత స్టెప్ నుంచి మనకి ఈ ప్రపంచం మొత్తం మీద వ్యామోహం తగ్గిపోతుంది చెత్త వచ్చేస్తుంది ఇంకా ఏమి ఉండదు వైరాగ్యం తోడుచుకుంటారు ముందున్న రోజులు పొచ్చుకుందాం లేదంటే ఉంటుంది మైండ్ రాన భయం ఉండదు ఎటువంటి మనల్ని ప్రేమించాలనే భయం ఉండదు ఈరోజు సంపాదించాలనే భయం ఉండదు అన్ని భయాలను అధిగమించేస్తారు ఆ స్టేజ్ చాలా తెచ్చుతాను నన్ను మనిషి ఎప్పుడు ప్రశాంతంగా ఉంటారు చాలామంది అడుగుతుంటారు నన్ను దేని గురించి ఎంత అయితే ప్రశాంతంగా ఉంటావు జీవితం బద్దలైపోతున్నావు ప్రశాంతంగా ఉంటావు అని చెప్పి సపోజ్ ఇలాంటి మైండ్ సెట్లు ఉండటం గెలిచానేమో ధ్యానం పరంగా అందుకని మీరు ఈ స్టెప్స్ అన్ని గుర్తుపెట్టుకుంటే మీకు స్టెప్ బై స్టెప్ జరుగుతున్నాయి ఏ ప్యాటర్న్లో ఎక్కడ ఉన్నారో మీకు తెలుస్తుంది అందుకని ఈ అనుభవాలన్నీ మీరు తెలుసుకోండి ధ్యానం చేయండి ఇది చాలా మహోన్నతమైనటువంటి ధ్యానము దీనికి మించినటువంటి గొప్ప సాధన కానీ దీనికి మించినటువంటి గొప్ప మార్గం కానీ ఈ భూ విశ్వంలోనే కానీ వేరే వేరే కుల గున్నీ ఎక్కడ కూడా లేవు ఇవన్నీ ధ్యానం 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 అతి గొప్ప విషయం ఇది ధ్యాన సాధన చేయండి మోక్షం పొందండి లోక సంస్థ సుఖనుభవంతో సర్వం కలుగుదాం బ్రహ్మ శుభం శుభం